త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు స్థితికారుడు. భూమిపైన అధర్మం పెరిగిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక అవతారాన్ని తీసుకొని అధర్మాన్ని సంహరిస్తాడు. తన భక్తులు ఎవరైనా ఆపదలో ఉండి శరణు కోరితే శ్రీ మహావిష్ణువు రక్షించాడు. అలాంటి విష్ణుమూర్తి కూడా ఒకసారి శాపానికి గురై రాయిగా మారిపోయాడు. అసలు విష్ణుమూర్తికి ఆ శాపాన్ని ఇచ్చింది ఎవరు, ఇంకా ఎందుకు ఇచ్చారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to our channel The CP Talks. Vyasa Maharshi రచించిన దేవి భాగవతంలోని తులసీమాత కథను చదివితే పాతివ్రత్యానికి ఎంతటి గొప్ప మహిమ ఉందో అర్థమవుతుంది. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని భార్య పేరు బృంద. ఆమె ఒక గొప్ప పతివ్రత. జలంధరునికి ఒక వరం ఉండేది. బృంద పతివ్రత్యానికి భంగం వాటిల్లనంత వరకు అతనికి మరణం రాదనే వరం పొందాడు. జలంధరుడు మితిమీరిపోయిన గర్వంతో దేవతలను, గంధర్వులను ఇంకా మహర్షులను ఎంతో బాధిస్తూ ఉండేవాడు. జలంధరుని ఆగడాలు భరించలేని దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. జలంధరుని చంపడం అంత తేలిక కాదు. బృంద పాతివ్రత్యమే జలంధరుని కాపాడుతోంది. ఈ విషయం తెలిసిన శ్రీ మహావిష్ణువు ఎలాగైనా జలంధరుని సంహరిస్తానని దేవతలకు అభయమిస్తాడు. ఒకరోజు జలంధరుడు తనకున్న వరంతో అహంకారంతో శివుడి మీదకి యుద్ధానికి వెళ్తాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపంలో బృందా దగ్గరికి వెళ్తాడు. తన భర్త యుద్ధంలో విజయం సాధించి తిరిగి వచ్చాడని భావించిన బృంద అతని పాదాలను పట్టుకొని నమస్కరిస్తుంది. ఎప్పుడైతే ఆమె పరపురుషుని పాదాలను పట్టుకుంటుందో ఆమె పతివ్రత్యానికి భంగం కలుగుతుంది. అక్కడ ఆ పరమేశ్వరుడి చేతిలో జలంధరుడు మరణిస్తాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపంలోకి బృందా ముందు సాక్షాత్కరిస్తాడు. యుద్ధంలో తన భర్త మరణించాడన్న వార్త బృందాకి తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఒక మాయ రూపంలో వచ్చి తన పాతివ్రత్యానికి భంగం కలిగించాడు. అలాగే తన భర్త మరణానికి కారణమయ్యాడని కోపంతో బృంద విష్ణుమూర్తిని రాయిగా మారిపోమని శపిస్తుంది. శ్రీ మహావిష్ణువుకి బృందా ఇచ్చిన శాపం గురించి తెలుసుకున్న లక్ష్మీదేవి బృందా దగ్గరకు వెళ్ళి తన భర్తను క్షమించమని అడుగుతుంది. తను ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోమని కోరుకుంటుంది. లేకుంటే సకల లోకాలు స్తంభించిపోతాయని వేడుకుంటుంది. దీంతో బృందాదేవి తన శాపాన్ని ఉపసంహరించుకుంటుంది. చివరికి బృందాదేవి తన భర్త చితిపైనే సతీ సహగమనం చేస్తుంది. ఆమె శరీరం పంచభూతాల్లో కలిసి భస్మం ఏర్పడుతుంది. ఆ భస్మం నుంచి ఒక చిన్న మొక్క పుడుతుంది. ఆ మొక్కకు శ్రీ మహావిష్ణువు తులసి అని నామకరణం చేస్తాడు. చివరికి ఈ తులసి వైకుంఠాన్ని చేరుకుంటుంది. బృందాదేవి శ్రీ మహావిష్ణువుకు శాపం నుంచి విముక్తి చేసిన ప్రదేశమే నేపాల్లోని ముక్తినాథ్ ధామ్. ఈ ప్రదేశాన్ని దర్శిస్తే చాలా పాపాలు తొలగిపోతాయని ఎంతో మంది నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.